Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు ఇస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మందికి కూడా తెలుసు సంపెంగ పూలు చాలా మంచి స్మెల్ ఇస్తూ ఉంటాయని. అంతేకాకుండా ఈ స్మెల్ అనేది టెస్టోస్టెరాన్ హార్మోన్స్ లెవెల్స్ ని పెంచడానికి చాలా చక్కగా ఉపయోగపడతాయి. ఈ సంపెంగ పూలతోటి సంభవ శక్తిని కూడా మనం విపరీతంగా పెంచుకోవచ్చు. అంతేకాకుండా వీర్యకణాల సంఖ్యను కూడా వృద్ధి చేసుకోవచ్చు. అంతేకాకుండా అంగస్తంభన సమస్యల్ని కూడా దీని ద్వారా మనం క్యూర్ చేసుకోవచ్చు. సో ఏ విధంగా ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒక 2 లేదా 3 సంపెంగ పువ్వుల్ని తీసుకొని వచ్చి మెత్తగా దంచి దానిలో కొద్దిగా తేనె కలపండి. తేనె కలిపి ఉదయం పూట పరిగడుపున ఒక చెంచాడు, అది ఎంత కానివ్వండి, సుమారుగా ఒక చెంచా నుంచి అర చెంచాడు మోతాదు, స్టార్టింగ్లో అర చెంచా స్టార్టింగ్ తీసుకొని, అలా తీసుకొని ఒక గ్లాసు, అంటే మామూలుగా మనం తాగేంత ఒక గ్లాసు గోరువెచ్చని పాలు తాగుతుండాలి. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉంటే కనుక ఈ సంపెంగ పూల ఏదైతే ఈ ముద్ద ఉంటుందో అది ఏం చేస్తుందంటే శరీరంలో హార్మోన్స్ డెవలప్మెంట్, అంటే టెస్టోస్టిరాన్ హార్మోన్స్ ని డెవలప్ చేసి అంగం పైన రక్త సరఫరాని వేగవంతం చేయడానికి చక్కగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఇది కంటిన్యూస్ గా ఒక 1 మంత్ కనుక వాడినట్లయితే నపుంసకత్వంతో బాధపడే వారికి కూడా ఇది చక్కని మేలు చేస్తుంది, చాలా శక్తివంతంగా చేస్తుంది, మంచి పటుత్వాన్ని కూడా ఇస్తుంది. అంతేకాకుండా ఇదే విధంగా కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే వీర కణాలు కూడా వృద్ధి చెందడం అనేది జరుగుతుంది. వీరకణాల సంఖ్య తక్కువగా ఉన్నా లేదా పూర్తిగా జీరో ఉన్నా కూడా వీరకణాల సంఖ్యను పెంచడానికి. అంతేకాకుండా కొంతమందికి ఎప్పుడు మూడ్ ఆఫ్ లో ఉంటారు. సో ఎప్పుడు కూడా sex పట్ల కానీ రతి పట్ల ఆసక్తి తక్కువగా ఉంటుంది. అలాంటి వారికి తరచూ ఇలాంటి స్మెల్స్ కనుక చూస్తూ ఉన్నట్లయితే ఇది మెదడుకు మంచి ఆహ్లాదాన్ని, ప్రశాంతతను కలిగించి మంచి నిద్రను పుచ్చడమే కాకుండా హార్మోన్స్ ని కూడా డెవలప్ చేయడానికి చక్కగా ఉపయోగపడుతుంది ఈ దీని యొక్క స్మెల్. అంతేకాకుండా ఒక పిరికెడు ఈ సంపెంగ పువ్వులు తీసుకొని వచ్చి ఒక పావు లీటర్ నువ్వుల నూనెలో వేయండి. వేసి నిదానంగా మరగనివ్వండి. మరిగిన తర్వాత కొద్దిగా ఈ నలుపు అవుతాయి. నలుపు అయిన తర్వాత ఈ నూనెను వడబోసుకొని, వడబోసుకున్న ఈ నూనెను ప్రతిరోజు కనుక మీరు అంగాన్ని మర్దన చేసుకున్నట్లయితే ఎంత బలహీనమైనటువంటి అంగమైనా సరే గట్టిగా నిలబడి దృఢంగా ఉండడానికి ఈ సంపెంగ నూనె అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. సంపెంగ నూనె నుంచి చాలా మంది కూడా చెప్పడం జరిగింది. చాలా వరకు కూడా చాలా మంది మంచి రిజల్ట్ ఉంది అని కూడా చెప్పడం జరుగుతుంది. అంగం పైన నరాల బలహీనత ఉన్నా లేదా hasthaprayogam వల్ల చాలా మందికి అంగం మీద అనేక రకాల ఇబ్బందులు కలుగుతుంటాయి. అలాంటి ఇబ్బందులు అన్నిటికీ కూడా ఈ సంపెంగ నూనెతో కనుక నిదానంగా ప్రతిరోజు ఒక పావు గంట వరకు కనుక ఒకటే డైరెక్షన్ సాగిస్తున్నట్టుగా ఒకే డైరెక్షన్ కనుక మర్దన చేసుకుంటూ ఉన్నట్లయితే ఈ సంపెంగ నూనె వల్ల అక్కడ ఉన్నటువంటి నరాలలో రక్తాన్ని వేగవంతం చేయడమే కాకుండా ఈ నరాలకు కలిగినటువంటి ఇబ్బందిని కూడా ఈ నూనె మంచిగా చక్కపరిచేసి మంచి స్ట్రాంగ్నెస్, దృఢత్వాన్ని కూడా ఇవ్వడానికి కూడా చక్కగా ఉపయోగపడుతుంది ఈ సంపెంగ నూనె. సంపెంగ నూనె చాలా మంది మీసాలకు కూడా రాసుకుంటుంటారు. కారణం ఏంటి అని అంటే మీసాలు నలుపెక్కడమే కాకుండా ఈ స్మెల్ అనేది మనం ఎక్కువగా ముక్కు ద్వారా పీల్చుకోవడం వల్ల మనసుకు కానీ మనిషి అదేవిధంగా మెదడుకు కానీ మంచి ప్రశాంతత కలగడం, sex పట్ల రాతి పట్ల ఎక్కువగా ఆసక్తి కలుగుతూ ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.